అమెరికా పెళ్లి సంబంధాల విషయంలో అమెరికా వెళ్ళి ఉద్యోగాలు చేసే అబ్బాయిలకు కూడా చాలా కష్టాలు వచ్చాయి. ఒక పక్కన వయసు పెరిగిపోతుంది, ఒక పక్క పెళ్ళిళ్ళు లేట్ అయిపోతున్నాయి. సర్లే దొరికిన సంబంధం ఏదో ఒకటి చేసుకుందాంలే అని అనుకునే సమయంలో ఈ ట్రంప్ పెట్టిన నిర్ణయాల వల్ల అబ్బాయిలు కూడా అమెరికా నుంచి బయటకు రావడానికి ఇష్టపడట్లేదు. పెళ్ళి ఇవాళ కాకపోతే రేపు చేసుకుందాంలే, ముందు అమెరికా రావడం అనేది నాకు ఒక పెద్ద కల, ఇక్కడ ఉద్యోగం చేయడమే నాకు అదృష్టం, అలాంటిది ఇప్పుడు ఈ పెళ్లి గురించి నేను కానీ అడుగు బయట పెట్టానంటే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉండదని చెప్పేసి కుదిరిన పెళ్ళిళ్ళు కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నారు. మొన్న ఒక అబ్బాయికి పెళ్లి సంబంధం కుదిరింది. ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ మాట్లాడుకున్నారు, అంతా ఓకే అని చెప్పేసుకున్నారు. ఇంకా ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం అనే సమయానికి అబ్బాయిని కూడా రమ్మనమని అడిగితే ఆ అబ్బాయి ఒకటే మాట చెప్పాడు, ఇప్పుడు కనుక నేను ఉన్న పరిస్థితుల్లో కనుక నేను వచ్చాను అంటే మళ్ళీ తిరిగి నాకు అమెరికా వచ్చే అవకాశం ఉంటుందో లేదో తెలీదు, కంపెనీలో పరిస్థితులు బాగోలేదు, ఎప్పుడు ఎవరు ఉద్యోగం పోతుందో తెలీదు, తెల్లారేసరికి ఏ మైలు వస్తుందో అర్థం కాని పరిస్థితి, ఇప్పుడు నేను సెలవు పెట్టి రావడానికి నాకు కుదరదు, కావాలంటే నేను పెళ్ళి ఇంకెప్పుడైనా చేసుకుంటాను, నాకు వద్దు పెళ్ళి క్యాన్సిల్ చేసేయండి అని చెప్పేసి తల్లిదండ్రులకి చెప్పాడంట. ఇప్పుడు చూడండి అమెరికాలో ఉన్న వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చాయో. అప్పుడు కాలంలో పెళ్లి సంబంధాలు అని అనగానే ఆడపిల్లలకి వెతికి వెతికి మరీ అమెరికా సంబంధాలు చేశారు. ఇప్పుడు చూస్తే ప్రతి ఒక్కరు అబ్బాయిలు పొలోమంటూ అమెరికాకు వెళ్ళిపోయేసరికి పెళ్ళిళ్ళ విషయంలో జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇక్కడ ప్రతి ఒక్కరం కోపం వచ్చేసి ట్రంప్ని తిట్టేస్తున్నాం, కానీ ట్రంప్ చేసింది తప్పేముందండి? ఇంతకు ముందు కాలంలో వెళ్ళిన వాళ్ళకి ఇప్పుడు వెళ్ళిన వాళ్ళకి సంఖ్యలు లెక్కేసుకుంటే ఎన్ని లక్షల మంది మన ఇండియన్స్ అక్కడ ఉన్నారు. అక్కడ తెల్లవాళ్ళకంటే మన జనాలే అక్కడ కనబడుతుంటే ఇంతమంది జనాలకి అక్కడ ఉద్యోగాలు ఎక్కడుంటాయి చెప్పండి. కానీ అప్పట్లో వెళ్ళిన వాళ్ళు సెటిల్ అయ్యి చక్కగా గ్రీన్ కార్డులు వచ్చి అక్కడే ఉండిపోయి సొంత ఇల్లులు కట్టుకుని కార్లు కట్టుకుని ఇంకా పిల్లలు అందరూ సెటిల్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పట్లో వెళ్ళిన వాళ్ళ పరిస్థితి బాగానే ఉంది, అంతా బాగానే సంపాదించుకున్నారు. కానీ ఈ మధ్య కాలంలో కొత్తగా వెళ్ళిన వాళ్ళ పరిస్థితులు అయితే చాలా కష్టాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఒకప్పుడు కాలంలో అసలు అమెరికా గురించి ఎవరికీ తెలిసేది కాదు. ఫోటోలు పెడితే చూసి అబ్బో అక్కడ ఇలా ఉంటుందా అలా ఉంటుందా అని గొప్పగా చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు అమెరికాలో ఏం జరిగినా సరే ప్రతిదీ సోషల్ మీడియాలోకి వస్తుంది. పల్లెటూరు వాళ్ళకు కూడా ఏమీ తెలిసేది కాదు, అసలు ఈ వీసాల గోల ఏంటో కూడా కొంతమందికి అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా కళ్ళకు కట్టినట్టు చూపెడుతున్నారు. ఎవరికి జరిగిన అనుభవాలను వాళ్ళు వివరించి చక్కగా చెప్తున్నారు. ఇప్పుడు అమెరికాలో ఏం జరుగుతుందనేది నిమిషాల మీద మనకు తెలిసిపోతుంది. ప్రతి ఒక్కరికి అన్నీ తెలిసిపోతున్నాయి. ఇప్పుడు ఎవరు కూడా ఏది అబద్ధం చెప్పే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే అమ్మాయి తల్లిదండ్రులు ఇప్పుడు ఇప్పుడు ఇంతమంది లక్షల్లో పిల్లలు అమెరికాకి వెళ్ళారు. మీరు అమెరికా సంబంధం అని పెళ్లి చేశారనుకోండి, ఉద్యోగం చేసే అతనికే ఉద్యోగం పోయింది అనుకోండి, ఏముంది దాని గురించి పెద్దగా బాధపడాల్సిన విషయమే ఉంది, తిరిగి వచ్చేస్తారు, ఇండియాలోనే ఇద్దరు ఏదో ఒకటి చేసుకుంటారు. అలా డిసైడ్ అయిపోయి ఫిక్స్ అయిపోయి ఉండాలి. ఎందుకంటే ఇంతకు ముందు రోజుల్లాగా ఇప్పుడు పరిస్థితులు లేవు. అక్కడ ఎంతో కాలంగా పనిచేసే వాళ్ళకు కూడా ఇప్పుడు అనుమానాలు మొదలయ్యాయి. మన పరిస్థితి ఏంటి, మన జీవితాలు ఏంటని వాళ్ళ జీవితాలే వాళ్ళకి క్వశ్చన్ మార్క్గా మారాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకుని ఈ వచ్చిన అమ్మాయికి ఏం సమాధానం చెప్తారు? అదిగో నువ్వు ఉద్యోగం ఉందని చేసుకున్నావు, ఇప్పుడేమో ఉద్యోగం పోయింది, నన్ను అన్యాయం చేసావు, నన్ను మోసం చేసావని ఈ వచ్చిన అమ్మాయి మళ్ళీ ఆ అబ్బాయి మీద దెబ్బలాడితే వీళ్ళిద్దరి మధ్యన ఎన్ని గొడవలు జరుగుతాయి. ఒక ఉద్యోగం పోయిన తర్వాత ఇంకో ఉద్యోగం వెతుక్కోవాలని అంటే రెండు నెలల సమయంలో మళ్ళీ ఉద్యోగం అనేది దొరుకుతుందా?
ఏది కూడా గ్యారంటీ లేని పరిస్థితులు అయిపోయాయి. ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో అమెరికాలో ఉన్న వాళ్ళ ఉద్యోగాలు గ్యారంటీగా ఉంటాయని, మా అమ్మాయి అమెరికా వెళ్తుంది, మా అమ్మాయి వెళ్ళింది అని అంటే మేము కూడా అమెరికా వెళ్ళొచ్చు, అంతా తిరిగి చూడొచ్చు, ఓ ఇక్కడ ఉన్న బంధువులకి ఫ్రెండ్స్కి అందరికీ మా అమ్మాయి అమెరికాలో ఉందని గొప్పగా చెప్పుకుందామని ఇలాంటి ఆలోచనల్ని మైండ్లోంచి తీసేయండి. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులతో పాటు మనం కూడా మారాలి. ఇప్పుడు ఇంతమంది లక్షల్లో పిల్లలు స్టూడెంట్లు వెళ్ళి అక్కడ చదువుకుంటున్నారు. వాళ్ళు చదువుకుని వాళ్ళకు ఉద్యోగాలు దొరికి వాళ్ళు సెటిల్ అయ్యి పెళ్ళిళ్ళు చేసుకునే సమయానికి ఎంత వయసు వస్తుంది చెప్పండి. ఇప్పుడు ఇండియాలో ఉన్న ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా ఇంకా ఈ ట్రంప్ నిర్ణయాల వల్ల అమ్మో అమెరికా సంబంధాలు వద్దు, ఎప్పుడు ఉద్యోగాలు ఉంటాయో పోతాయో తెలీదు, వద్దు ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళనే చూస్ చేసుకుందామని చెప్పేసి చాలామంది డిసైడ్ అయిపోయి ఇండియాలో ఉన్న సంబంధాలనే వెతుక్కుంటున్నారు. ఇది ఒక అందుకు మంచిదే, కరెక్టే. కానీ మనం అక్కడికి వెళ్ళిన వాళ్ళ పిల్లల గురించి కూడా ఆలోచించాలి. ఇప్పటికే చదువులు పుణ్యమా అని అంటూ పాతికేళ్ళు అయితే కానీ చదువు అవ్వట్లేదు. పెళ్ళిళ్ళు చేసుకోండిరా అని అంటుంటే అబ్బాయిలు అమ్మాయిలు కూడా మేము ఉద్యోగాలు చేయాలి, ఉద్యోగాలు చేసి ఎంతో కొంత మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మేము సెటిల్ అవ్వాలి, అప్పుడే పెళ్ళిళ్ళు చేసుకుంటామని ముప్పై ఏళ్ళ దాకా ఆగిన వాళ్ళు ఉన్నారు. సర్లే ఇంకా ఏదో ఒకటి సంపాదించుకుంటున్నారు, ఇప్పుడన్నా చేసుకుంటారా అని అంటుంటే ఉండి మేము అమెరికా వెళ్ళొస్తాము, అది కూడా చూసి వచ్చేస్తాము, అందరూ వెళ్తున్నారు, మేము కూడా అక్కడికి వెళ్తాం, అక్కడికి వెళ్తే ఇంకా గొప్పగా ఉంటుంది, మన ఫ్యామిలీ సెటిల్ అయిపోతుంది, ఇంకా మంచి మంచి సంబంధాలు వస్తాయని చాలామంది పిల్లలు అమెరికాకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇంట్లో పరిస్థితులు బాగోక వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది గొప్ప కోసం వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అమెరికా ఒక కళ, అమెరికాలో అడుగు పెట్టాలని అనే ఆలోచనతోటి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల మైండ్ సెట్ తోటి అమెరికాకు వెళ్ళిన పిల్లలు ఉన్నారు. కానీ మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళ పెళ్ళిళ్ళు ఇంకా లేట్ అయిపోయే పరిస్థితి వచ్చింది. కానీ భార్య పిల్లలను చూసుకునేది, కుటుంబాన్ని నడిపించేది ఈ మగవాళ్లే కాబట్టి ఈ మగ పిల్లలకే కష్టాలు మొదలయ్యాయని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు పెళ్లి చేసుకున్నారని అంటే ఖచ్చితంగా భార్యను బాగా చూసుకోవాలి, ఏ లోటు లేకుండా చూసుకోవాలి, బాధ్యతలు అనేవి ఎక్కువైపోతాయి. ఒక కుటుంబాన్ని నడపాలి అని అంటే ఎన్ని ఖర్చులు ఉంటాయో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఇవన్నీ చూసి పిల్లలకి భయం పట్టుకుంది, అమ్మో పెళ్లి చేసుకున్నామని అంటే ఇన్ని ఖర్చులు ఉంటాయి, మరి ఈ ఖర్చులన్నీ తట్టుకోవాలని అంటే అక్కడ సరైన ఉద్యోగం లేదని ఈ రకంగా ఆలోచిస్తున్నారు. అమెరికా వెళ్ళిపోవడానికి నానా తంటాలు పడి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు జీవితానికి ఒక అర్థం లేకుండా అయిపోయింది. వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళకే తెలియని పరిస్థితి. కానీ ఇప్పుడున్న కాలం పిల్లలు ఏంటంటే పెళ్ళొద్దంటారు, పెళ్లి చేసుకుని ఎవడు బాగున్నాడు అంటాడు, ఈ బయట గొడవలు చూసి మన ఇంట్లో కూడా అలాగే జరుగుతుందని ఇలా రకరకాలుగా పిల్లల మైండ్ సెట్లో అయిపోయింది. కానీ నిజంగా జీవితానికి ఒక తోడు అనేది కావాలి, అమ్మాయికైనా సరే అబ్బాయికైనా సరే. తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా అదే ఆలోచిస్తారు. పిల్లలకి పెళ్ళిళ్ళు చేసామంటే ఇంకా వాళ్ళ సంసారాలు వాళ్ళు చేసుకుంటారు, మనకు ఒక బాధ్యత తీరిపోతుంది, మనకి వయసు అయిపోతుంది, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, మనం కూడా తొందరగా పెళ్లి చేయాలని తల్లిదండ్రుల్లో కూడా ఒక ఆలోచన అయితే ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు మారిపోవడం వల్ల ఈ పిల్లలు పెళ్ళి వద్దు అని చెప్తున్నారు. ఎన్ని అనుకున్నా కానీ పెళ్లి ఖచ్చితంగా చేసుకోవాలి. జీవితానికి ఒక తోడు అనేది ఖచ్చితంగా ఉండాలి. మగ పిల్లలకైనా ఆడపిల్లలకైనా అమ్మా నాన్న ఎప్పుడూ జీవితకాలం ఉండరు. ఎంతోమంది చూడండి, తల్లులు లేని పిల్లలు ఉన్నారు, తండ్రులు లేని పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ బాధపడుతూ ఉంటారు, అయ్యో మా అమ్మ లేదు, మా నాన్న లేదు, మా అమ్మ మా నాన్న ఉండుంటే మమ్మల్ని ఎంత బాగా చూసుకునేవారో, మేము ఒంటరి వాళ్ళం అయిపోయామని బాధపడే పిల్లలు కూడా ఉన్నారు. మరి ఇప్పటికీ తల్లిదండ్రులు మన కూడానే ఉంటారా చెప్పండి? పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు అనేది వస్తారు, అప్పుడు ఒక కుటుంబం అనేది ఏర్పడుతుంది. ఇదంతా ఒక సైకిల్ చక్రంలాగా జరుగుతూనే ఉంటుంది. కష్టాలు అనేవి పెళ్లి చేసుకోకపోయినా ఉంటాయి, పెళ్లి చేసుకున్నా ఉంటాయి. ఒకరికొకరు తోడు ఉండాలి అని అంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి. మీరు అమెరికాలో ఉన్నా, అండమాన్లో ఉన్నా, ఇండియాలో ఉన్నా, ఎక్కడున్నా సరే ఒక వయసు వచ్చిన తర్వాత ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి. అలాగే తల్లిదండ్రులు కూడా చేయడానికే చూస్తారు. మీరు పెళ్ళొద్దు అని అంటే తల్లిదండ్రులు ఏమంటారు చెప్పండి? ఒరే ఇంకెన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉంటారా, నీకు ఒక తోడొద్దా, ఎప్పటికీ మేము నిన్ను చూస్తామా అని ఇదే సమాధానం చెప్తారు. ఆడపిల్ల తల్లిదండ్రులు ముఖ్యంగా అమెరికాలో అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడని అంటే ఆ ఉద్యోగం ఉంటుందో లేదో గ్యారంటీ లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి మీరు పెళ్ళైతే చెయ్యండి, ఆ ఉద్యోగం ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, ఉన్న నాళ్ళు చేసుకోండి. లేనప్పుడు ఇండియాకి వచ్చేసి చక్కగా ఇద్దరు ఏదో ఒకటి బిజినెస్ పెట్టుకోవడమో, లే ఇద్దరు ఉద్యోగాలు చేసుకుని సంపాదించుకోవడమో ఏదో ఒకటి చేయండి, టెన్షన్ అయితే పడకండి అని ఇలా మీ మైండ్లో ఉంటేనే చక్కగా పెళ్ళిళ్ళు చేయండి. లేదు నువ్వు అబద్ధాలు చెప్పావు, లేదంటే నీ ఉద్యోగం పోయింది, మా అమ్మాయిని ఇప్పుడు ఏం చూస్తావు, నువ్వు మోసం చేసావని ఇలాంటి కారణాలు చెప్పి మళ్ళీ తిరిగి అబ్బాయిలు మాత్రం ఎవరూ వేధించకండి. కేవలం ఉద్యోగాలు సంపాదన గురించి మాత్రం తగాదాలు ఎవరూ పెట్టుకోకండి. ఈ తలనొప్పి అంతా ఎందుకు, అమెరికా సంబంధాలే చేయకూడదు, మనం ఇండియాలోనే ఉన్న వాళ్ళనే చేసుకుందామని అనుకున్నారనుకో, లక్షల్లో వెళ్ళిన పిల్లలు ఉన్నారు. అందరూ ఇలాగే అనుకుంటే మరి వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారు? అంటే వాళ్ళకి నలభై ఏళ్ళు వచ్చినా యాభై ఏళ్ళు వచ్చినా ఇంకా అలాగా ఉద్యోగాలు చేసుకుంటూ బతకాల్సిందా, ఇంకా వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వవా? కాబట్టి అమ్మాయి తల్లిదండ్రుల మైండ్ సెట్ మారాలి. ఎక్కడున్నా సరే పిల్లలు బాగా చదువుకున్నారు కాబట్టి ఏదో ఒక ఉద్యోగాలు చేసుకుని బతకచ్చు, అమెరికానే గ్యారంటీ అని మాత్రం అనుకోవద్దు. బాగున్నన్నాళ్ళు ఉండండి, బాగోలేనప్పుడు చక్కగా వచ్చేయండి, మేమందరం సపోర్ట్గా ఉంటాం, మా ఇక్కడే ఏదో ఒకటి చేసుకుందరు కానీ అని చెప్పేసి పిల్లలకి కొంచెం సపోర్ట్గా నిలబడండి. ఇప్పుడు మీ ఇంట్లో ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ అమెరికా వెళ్ళారు అనుకోండి, అక్కడ మీ అబ్బాయి కూడా ఉంటాడు కదా, అమ్మాయి అయితే తిరిగి వచ్చేస్తుంది పర్వాలేదు, ఎవరికో ఒకడికి ఇచ్చి పెళ్లి చేసేస్తారు. మరి అబ్బాయి పరిస్థితి ఏంటి? మీ కొడుకే కదా, మీ అబ్బాయికి కూడా ఇదే సమస్య వచ్చిందనుకోండి, మీకు బాధగానే అనిపిస్తుంది కదా. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి, మన అబ్బాయి అక్కడ ఉంటే మన పరిస్థితి ఏంటని ఈ రకంగా ఆలోచించారని అంటే ఎవ్వరికీ ఏ సమస్య ఉండదు. ఇప్పుడు అమెరికా ఉద్యోగాలు అనేవి ఇంతకు ముందు కాలంలో గొప్పగా చెప్పుకునే విధంగా లేదు. మా అమ్మాయి అమెరికాలో ఉంది, లండన్లో ఉంది, ఇక్కడ ఉంది అని అంటే అంతా తూచిలాగా ఉంది. ఈ రోజుల్లో ఎవరూ పెద్దగా పట్టించుకోవట్లే. ఎందుకంటే ఇంటికి ఇద్దరేసి పిల్లలు వెళ్ళారు. పెద్ద అమెరికా అంటే ఏదో ఎర్రబస్సు ఎక్కేలాగా అయిపోయింది మొన్నటి వరకు కూడా. ఇప్పుడంటే అన్ని రూల్స్ పెట్టిన తర్వాత కొంచెం వెళ్ళడం తగ్గించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికాలో ఉన్న అబ్బాయిలు అయితే పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. అక్కడ నుంచి అడుగు బయట పెడితే మళ్ళీ తిరిగి వెళ్ళే అవకాశం ఉంటుందో లేదో అని భయపడుతున్నారు. అలాగే అమ్మాయి తల్లిదండ్రులు కూడా కొంచెం ఆలోచించండి, కావాలంటే సంబంధం కుదుర్చుకోండి, ఆ అబ్బాయిని ఇక్కడికే వచ్చేయమనండి, బాబు ఇక్కడికే వచ్చేయండి, ఇద్దరు ఉద్యోగాలు చేసుకోండి, మేమందరం చక్కగా మేము వెనకాల సపోర్ట్గా ఉంటామని ఇలాగ నచ్చ చెప్పే ప్రయత్నం చేయండి. అంతేగాని పిల్లల్ని టెన్షన్తో వేధించడం, నీకు ఉద్యోగం లేదు, నువ్వు మా అమ్మాయిని ఏం పోషిస్తావని ఇలాగ మూడు పిల్లల మధ్యన తగాదాలు పెట్టడం ఇలాంటివి మాత్రం ఎవరూ చేయకండి. ఎందుకంటే ఎంతైనా మన పిల్లలే కదా, మన పిల్లలు కష్టాల్లో ఉంటే మనం ఆదుకోవాలి కానీ పిల్లల్ని ఇంకా ఇలాంటి టార్చర్లు పెట్టి వేధిస్తే పాపం వాళ్ళు ఏమైపోతారు చెప్పండి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఎవరన్నా వెనక్కి తిరిగి వచ్చారనుకోండి, వాళ్ళని కూడా వేధించకండి. ఎందుకంటే బాగున్న అన్నాళ్ళు ఉన్నారు, బాగోలేనప్పుడు ఏం చేస్తారు చెప్పండి. కొంచెం వాళ్ళకి సపోర్ట్గా నిలబడి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. కానీ ఎక్కడ కూడా అవమానించడం కానీ, ఆ వెళ్ళారు తిరిగి వచ్చేసారు ఏమీ లేదు, ఈడు అమెరికా సంబంధం అని చేశాము, తీరా చూస్తే మా అమ్మాయి బతుకు నాశనం అయిపోయిందని ఇలాంటి మాటలు మాత్రం అనకండి. చూడండి, మన కుటుంబం గురించి మన పిల్లల గురించి బయట వాళ్ళకి లోకుగా చెప్పుకున్నాం అనుకో ఎలా ఉంటుంది చెప్పండి. మన పరువు మనం తీసుకున్నట్టే కదా. ఏదైనా కష్టం వస్తే బయట వాళ్ళు వచ్చి ఆదుకుంటారో చెప్పండి. పరిస్థితులు బాగోపోతే వచ్చేయండి, ఇక్కడే ఏదో చేసుకుందరు కానీ అని చెప్పేసి చక్కగా వాళ్ళకి సపోర్ట్గా నిలబడండి.